ఈ నెల 14వ తేదీన వార్ 2, కూలీ సినిమాలు బాక్సాఫీస్ వద్ద హోరాహోరీగా తలపడబోతున్నాయి. జూనియర్ ఎన్టీఆర్ బాలీవుడ్లో నేరుగా మొదటిసారి నటించిన చిత్రం వార్ 2. హృతిక్ రోషన్తో కలిసి ఆయన నటించారు. కియారా అద్వానీ కథానాయికగా, అయాన్ ముఖర్జీ దర్శకుడుగా ఈ సినిమాను రూపొందించారు. 2019లో బ్లాక్ బస్టర్ అయిన వార్కు ఇది సీక్వెల్గా రాబోతుంది. దీనికి సంబంధించిన ట్రైలర్ విడుదలైంది. ఈ ట్రైలర్లో ఇద్దరు హీరోలను బాగా ఎలివేట్ చేశారు. లార్జర్ దన్ లైఫ్ ఈవెంట్ స్టైల్లో ట్రైలర్ను కట్ చేశారు. తారక్, హృతిక్ కలిసి ఒక యాక్షన్ విజువల్ ఫీస్ట్ అందించనున్నారనే విషయం స్పష్టంగా అభిమానులకు అర్థమవుతుంది. కూలీలో రజనీకాంత్తో పాటు నాగార్జున, ఆమీర్ ఖాన్, ఉపేంద్ర లాంటి స్టార్లు ఉన్నారు. నాగార్జున తొలిసారిగా విలన్గా నటించారు. లోకేష్ కనగరాజ్ డైరెక్షన్లో కావడంతో ఈ సినిమాపై తొలి నుంచి, అంటే మొదటి నుంచి మంచి క్రేజ్ ఉంది.